మనం మనం ఒక్కటే, మనం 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 ఒక్కటే. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. మనం మనం ఒక్కటే, మనం మనం ఒక్కటే. బీసీల ఐక్యత.
జీవో నంబర్ తొమ్మిదిని మరి హైకోర్టు న్యాయస్థానము స్టే విధించడం వల్ల ఇవాళ తెలంగాణలో ఉన్న బీసీలు ఎంతో బాధతో బాధపడుతున్నటువంటి విషయము న్యాయస్థానము గ్రహిస్తుందని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. మరి బీసీల సంఖ్య యాభై ఆరు అరవై శాతం ఉన్నప్పటికీ కూడా నలభై రెండు శాతము మరి రిజర్వేషన్లు ప్రభుత్వం కల్పిస్తే మరి అది గవర్నర్ నుంచి రాష్ట్రపతికి పోయి అక్కడ ఆగిపోవడం చాలా దురదృష్టకరం. మరి దీనికి కేంద్ర ప్రభుత్వం మరి చర్య తీసుకొని ఎంబడే ఈ జీవోను సుప్రీంకోర్టు ద్వారా అయినా సరే దీని మీద స్టే ఇచ్చి యథావిధిగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేసినట్టయితే విద్యాపరంగా, ఉద్యోగపరంగా, ఆరోగ్యపరంగా, మళ్ళీ రాజకీయ పరంగా కూడా బీసీలకు ఒక అవకాశాన్ని కల్పించినట్టు ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కొన్ని రాజకీయ పార్టీలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది మేము ఎందుకు చేయాలన్న ఆలోచన పక్కకు పెట్టి మరి కేంద్ర ప్రభుత్వము పెద్ద మనసు చేసుకొని బీసీల పైన మీరు కనికరించి ఈ యొక్క జీవోను అమలు చేసినట్టయితే బీసీలు కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వానికి రుణపడి ఉంటారని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇలా బీసీలు అంటే ఆషామాష కాదు. మరి ఇన్నేండ్ల నుంచి అందరికి అవకాశాలు ఇచ్చినా మీ చేతి కింద పనిచేస్తూ మిమ్మల్ని గద్దెలెక్కించిన చరిత్ర ఈ బీసీలదే అన్న సంగతి మర్చిపోయి రాజకీయ లబ్ధి కోసం బీసీలను వాడుకోవద్దని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము.
ర్యాలీని విజయవంతం చేసినందుకు వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. అట్లాగే మరి రాష్ట్ర ప్రభుత్వము బీసీలను మరి ఎదిగేలా ఒక జీవోను, జీవో నంబర్ నైన్ను మరి స్థానిక సంస్థలకు అనుకూలంగా ఉన్నటువంటి జీవో నంబర్ నైన్ను తీసుకొని మరి అసెంబ్లీలో పెట్టి అఖిల పక్షాలు అందరినీ కూడా కలుపుకొని ఆ జీవోను గవర్నర్ పంపినట్లయితే అక్కడ పంపించిన తర్వాత కూడా మరి గవర్నర్ యాక్సెప్ట్ చేయలేదు. ఇప్పటికీ ఆరు నెలలు గడిచిపోయినాయి. అంటే పరోక్షంగా ఈ ఆరు నెలలు గడిచిపోయిన జీవోలు గవర్నర్ దగ్గర పెండింగ్ ఉంటే అవి పరోక్షంగా పాస్ అయినట్లు లెక్క. కానీ అవేం పట్టించుకోకుండా హైకోర్టు కూడా ఈరోజు జీవో నెంబర్ నైన్ కొట్టివేస్తూ ఉత్తర్వులు జారీ చేసి మరి బీసీలకు అన్యాయం చేసిందిగా మేమందరం భావించాల్సి వస్తుంది.
ఈరోజు ఈ ధర్నా ర్యాలీ చేసినాం. మాకు యాభై ఆరు శాతం జనాభాలో మేము యాభై ఆరు శాతం ఉన్నా కానీ ఇచ్చిన నలభై రెండు శాతాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సక్రమంగా మాకు అందేటట్లు ఇచ్చేయాలి. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు ఉన్నందున చట్టసభలలో వాళ్ళ సభ్యుల సంఖ్య ఉన్నది దామాష ప్రకారం. మా బీసీలకు ఎక్కడ ఇది లేనందున మేము కూడా ఇదవుతుంది. మాకు ఖచ్చితంగా కావాలని మేము కోరుకుంటున్నాం. మాకు ఈ రిజర్వేషన్ వర్తించాలి. మా బీసీ బిడ్డలందరూ మీ అన్నదమ్ములు లాంటి వాళ్ళు, మీరు కూడా దయతలిచి అందరినీ అగ్రవర్ణాల వారిని వే చేతులెత్తి వేడుకుంటున్నాం. మేము బీసీలందరం మాకు సాయం చేసి మాకు ఈ నలభై రెండు శాతం వచ్చేటట్లు కూడా కోర్టులు కూడా ఇది చేయాలని కోరుకుంటున్నాం.
ఈరోజు జరుగుతున్న మన బీసీలకు అన్యాయం ఎంత జరుగుతుందంటే మనకు ముద్ద ఇచ్చి నోటి వద్ద తీసుకొచ్చి కూడా తీసేస్తున్నారు. సో మనకి ఇచ్చిన నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ వాళ్ళు ఇవ్వాలి, లేకపోతే గడ్డి పరకలన్నీ కలిసి ఏనుగును కట్టేసినట్టు మా బీసీలంతా ఐక్యమై మేము ఉన్న fifty six members fifty six percent కూడా అందరినీ ఏకతాటి మీద తీసుకొచ్చి అందరినీ సునామీలాగా ముంచేస్తాము. ఒకవేళ లేక రిజర్వేషన్ తొమ్మిది మాకు జీవో అమలు చేయకుంటే రోడ్లపై ధర్నాలు చేస్తాం. అన్ని విధాలా చేసి మా యొక్క మాకు రావాల్సినటువంటి నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్లు మేము తీసుకుంటాం. జై బీసీ, జై జై బీసీ.
నిర్వహించడం జరిగింది. కానీ తెలంగాణ రాష్ట్రంలో అన్ని రకాల సర్వేలు చేసి బీసీలను యాభై ఆరు శాతంగా గుర్తించారు. ఆ యాభై ఆరు శాతం రిజర్వేషన్ను ప్రభుత్వము జీఓఎంఎస్ తొమ్మిది ద్వారా తీసుకురావడం జరిగింది. కొన్ని అగ్రకులాల వాళ్ళు మా బీసీలను అడ్డుతొక్కడం కోసం మా యొక్క జీఓఎంఎస్ నంబర్ను ఛాలెంజ్ చేస్తూ కోర్టులో ఇది చేయడం జరిగింది. మరి మెజార్టీ ప్రజలైన మేము మాకు రిజర్వేషన్లు కల్పించడం, మా వెనుకబాటుతనాన్ని గుర్తించి మాకు రిజర్వేషన్లు కల్పిస్తే కొన్ని అగ్రవాల కులాల వాళ్ళు మమ్మల్ని అడ్డుకోవడం ఇది సమంజసం కాదు. ఎందుకంటే భారతదేశంలో మెజార్టీలు ఓబీసీలుగానే ఉన్నాం. మేము ఇంకా రాజ్యాధికారానికి రాజ్యాధికారాన్ని దాదాపుగా ఒక డెబ్బై ఎనభై కులాలు ఇంకా ఒక వార్డు మెంబర్ కూడా కాలేము మేము. కాలేని వాళ్ళు చాలా కులాలు ఉన్నాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వము నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తే నేడు అగ్రకులాల వాళ్ళు కోర్టులో కేసేసి ఏదో రాజ్యాంగంలో డెబ్బై ఏళ్ళ నాడు ఏదో తీర్పిచ్చిండ్రు, ఆ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారము యాభై శాతము మించొద్దు అంటే ఆ రోజు డెబ్బై లక్ష డెబ్బై కోట్ల మంది ఉంటే ఈ రోజు రాష్ట్రంలో భారతదేశంలో నూట నలభై రెండు కోట్ల జనాభా ఉంది. మరి అలాంటి సందర్భంలో ఆ జీవోను పట్టుకొని, ఆ జీవో కాదు కదా, అది ఓన్లీ మాత్రం తీర్పు మాత్రమే. అది అది భారత రాజ్యాంగంలో ఎక్కడ కూడా యాభై రెండు శాతం సీలింగ్ లేదు, అది తీర్పు మాత్రమే. ఆ తీర్పును మెజార్టీ ప్రజలపైన నెట్టడం అది సమంజసం కాదు.